కృపగల దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక. ఆమెన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన శక్తివంతమైన పరిశుద్ధమైన నామమున ఈ పరిశుద్ధపు శుభములు వందనాలు తెలియపరుస్తున్నాము. ఈ ఉదయకాలమున ఇటు రీతిగా ఈ పునరుద్ధాన దినమున ప్రభువుని ఆరాధించి మహిమపరిచి దేవుని మాటలు విని ప్రార్థించి దేవుని కృపలో ఎదిగేటువంటి అట్టి ధన్యత దేవుడు మనకు దయచేసినందుకు దేవునికి స్తోత్రము చెబుదాం. స్తోత్రమయ్యా, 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 స్తోత్రార్హుడా మీకే స్తోత్రం, నిజ దేవుడా మీకే స్తోత్రం, సర్వాంతర్యామి మీకే స్తోత్రమయ్యా, స్తుతులకు కారణభూతుడా మీకే స్తోత్రం, సర్వోన్నతుడా మీకే స్తోత్రమయ్యా, సర్వ సృష్టికర్త మీకే స్తోత్రం, జ్యోతిమయుడా మీకే స్తోత్రం, ప్రేమామయుడా మీకే స్తోత్రం, గొప్ప దేవుడా మీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. మహాపరిశుద్ధుడా పరలోకపు తండ్రి గొప్ప దేవా, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకే వేల కొలది స్తుతులు స్తోత్రాలు వందనాలు తెలియపరుస్తున్నాం మా తండ్రి. ఇదిగో ప్రభువా, ఎటు రీతిగా ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధికి మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు, బలపరిచినందుకు స్తోత్రాలు, ఎంతవరకు మీ రెక్కల చాటును మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు ప్రభువా. మీ కృపలో, మీ దయలో, మీ ప్రేమలో మమ్మల్ని నడిపించండి, బలపరచండి, స్థిరపరచండి. మా ప్రార్థనకి జవాబు మీరు దయచేస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. పాటల ద్వారా నిన్ను మహింపరిచేటువంటి కృపతో మమ్మల్ని మీరు నింపినందుకు వందనాలు ప్రభువా. నీ శ్రేష్టమైనటువంటి తండ్రి ఆరాధన సమస్తము పరిశుద్ధాత్ముడా మీరే తోడై ఉండి నడిపించి బలపరిచి స్థిరపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన శక్తివంతమైన పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రము చెబుదాం. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, హల్లెలూయా. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున దేవుని సన్నిధిలో కూడి ఉన్న ప్రియ దేవుని బిడ్డలైన మీకును, దూరాన సమీపాన నా దేవుని మాటలకు ఇస్తున్న ప్రియ దేవుని బిడ్డలకి నా నిండు హృదయపూర్వకపు వందనాలు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప మీకు తోడై ఉండును గాక. ఆమెన్. యిర్మీయా గ్రంథము 27వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 27వ అధ్యాయము 18వ వచనాన్ని చదవగలరు ఎవరన్నా? 27వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. వారు ప్రవక్తలైన ఎడల యెహోవా వాక్కు వారికి తోడై ఉండిన ఎడల యెహోవా మందిరములోను యూదారాజు మందిరములోను యెరూషలేములోను శేషించియందు ఉపకరణములను బబులోనుకు కొనిపోబడుకున్నట్లు వారి సైన్యములకు అధిపతియగు యెహోవాను బతిమాలు కొనుట మేలు. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తూ ఉంటే మనం మేలు పొందాలంటే ఎలా? ఈరోజు వాక్యపు వర్తమానం చూస్తే అంశము, మనం మేలు పొందాలంటే ఎలా? నేను నా ఇష్టం వచ్చినట్లు జీవించి నేను మేలు పొందాలంటే కుదిరిద్దా? కుదరదు. మనం మేలు పొందాలన్నా, దీవించబడాలన్నా, ఆశీర్వదించబడాలన్నా దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క ధన్యతలు మనం పొందుకోవాలన్నా దేవుణ్ణి మహిమపరిచే వారిగా మనం ఈ లోకంలో ఉండాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక మనం మేలు పొందాలంటే దేవుణ్ణి బతిమాలుకోవాలండి, ప్రార్థించుకోవాలి, ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. మొదటి పాయింట్ మనం చూస్తూ ఉంటే ప్రార్థించడం ద్వారా మనకి మేలు పొందుకుంటాం. అందుకని ఇక్కడ చూద్దాం, భక్తుడు తెలియపరుస్తున్నాడు, వారు ప్రవక్తలైన ఎడల యెహోవాకు వారికి తోడయ్యుండిన ఎడల యెహోవా మందిరములోను యూదారాజు మందిరములోను యెరూషలేములోను శేషించుట యందు ఉపకరములను బబులోములను కొనుపోబడుట ఎందులో వారు సైన్యములకు అధిపతియగు యెహోవాను బతిమాలు కొనుట మేలు. దేవుణ్ణి బతిమలాడుకోవాలండి, దేవుణ్ణి ప్రార్థనలో గోజాడాలి. యాకోబు వలె, అబ్రహాము వలె, ఇస్సాకు వలె, మోషే వలె, యోసేపు వలె, దేవుని యొక్క బిడ్డల వలె మనం కూడా ప్రార్థనలో ప్రభువుని వేడుకొనగలిగితే, ఒకవేళ మేలు లేనటువంటి జీవితం, ఇబ్బందికరమైనటువంటి జీవితం, రోగముతో కూడిన జీవితం, సమస్యలతో కూడిన జీవితం, ఆటంకాలతో కూడిన జీవితం, అనారోగ్య పరిస్థితితో కూడిన జీవితం కలిగి ఉన్నారేమో. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ క్షణమే దేవుని నీవు బతిమాలు కొనగలిగితే, అనగా ప్రార్థించగలిగితే, దేవుడు నీ జీవితంలో ఉన్నటువంటి చింతను, బాధను, సమస్యలను, ఇబ్బందులను తీసివేసి నీ జీవితాన్ని దేవుడు మేలుకరంగా మార్చునుగాక. హల్లెలూయా. కనుక మనం మేలు పొందాలంటే దేవుణ్ణి బతిమలాడుకోవాలండి. ఇంట్లో పిల్లలు ఏమైనా కావాలంటే డాడీ డాడీ అని బతిమలాడతారు. కనుక మన తండ్రి అయినటువంటి మన దేవుణ్ణి మనం వేడుకోవాలి, ప్రార్థించాలి. ప్రభువా, నీవే నాకు తోడయ్యా, నీవే నాకు దయచేయ, నీవు ఉండు ప్రభువా నాతో, నీవు నడిపించు ప్రభువా, బలపరచు ప్రభువా, క్షేమము, ఆరోగ్యము, మేలు, దీవెన, ఆశీర్వాదం పంపు ప్రభువా అంటే దేవుడు తప్పకుండా పంపిస్తాడు. ఆయన దేవుని యొక్క బిడ్డల ప్రార్థన ఆలకించడానికి చెవియొగ్గి ఉన్నాడు. అయితే నీ ప్రార్థన విరిగి నలిగిన హృదయంతో ప్రభువుకి ప్రార్థించేటువంటి ఆలోచన నీవు కలిగి ఉండగలిగితే, అటు జీవితం నీవు కలిగి ఉండగలిగితే, నీ జీవితాన్ని, నీ బ్రతుకుని, నీ స్థితిగతుల్ని దేవుడు మార్చి మేలుకరమైనటువంటి జీవితము దేవుడు దయచేయునుగాక. ఆమేన్. రెండో పాయింట్ మనం చూద్దాం. యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనంలో చూడగలిగినట్లయితే, యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయము 16వ వచనం చూద్దాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములో నిలిచి చూడుడి, పురాతన మార్గముల గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉంటే మనము నిదానించి చూడాలి. దేనిని చూడాలి? మేలు కలుగు మార్గం ఏంటో దానిలో మనం నడుచుకోవాలండి. మనకు మేలు కలిగే మార్గాలు ఏంటి? దేవునితో సహవాసం కలిగి ఉండుట, ప్రభువుని ప్రార్థించుట, ప్రభువుకి కృతజ్ఞతాబద్ధులై జీవించుట, ప్రభు ఇష్టానుసారంగా ఈ లోకములో నడుచుట మనకి మేలు. హల్లెలూయా. అయితే మార్గములలో నిలిచి చూడుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకోవాలండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో అనేకమైనటువంటి మార్గాలు మనకు ఎదురవుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం. కానీ మేలు కలిగే మార్గము, మేలు కలిగే జీవితము, మేలు కలిగే నడిపింపు దేవుని ద్వారానే స్థిరపరచబడునుగాక.
ఆమేన్. కనుక ఈ పరిశుద్ధ దినం రోజులో ప్రభువు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. మనం మేలు పొందాలని ఆలోచన కలిగి ఉన్నాడండి. నిజమే, ఎక్కడ వేసిన గొంగలు అక్కడ ఉండటానికి వీలు లేనే లేదు. దావీదు మేలు పొందాలి, మనం దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, దేవునిచే ఘనపరచబడాలి, దేవునిచే నడిపింపబడాలి, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ఆయనతో నడిచేటువంటి ఆ మేలు మన జీవితానికి చాలండి. హల్లెలూయా. దేవుడు మనతో ఉంటే, మనలో ఉంటే మనకి దిగులు, బాధ, చింత ఉంటుందా? ఉండదు. రేపటి గురించి చింతించాల్సిన పని లేనే లేదు. కనుక రెండో పాయింట్, మనం మన మార్గాల్లో నిలిచి చూసేవారిగా మనము ఉండాలి. మేలు కలుగు మార్గాలు అడిగి అందులో మనం నడుచుకోవాలండి. ప్రతిదినం ప్రార్థన చేయటం మేలు, ప్రతిదినం వాక్యం ధ్యానించుట మేలు, ప్రతిదినం ప్రభుకి కృతజ్ఞతాబద్ధులై జీవించుట మేలు, ప్రభు ఇష్టానుసారంగా జీవించేటువంటి ఆలోచన మనం కలిగి ఉండుట మేలు. కనుక రెండో పాయింట్గా మనము దేవుని యొక్క మార్గాల్లో నడిచే అనుభవం మనం కలిగి ఉండాలి. మూడో పాయింట్ నేను తెలియపరచను, జాగ్రత్తగా గమనించండి. మూడో పాయింట్, కీర్తనలు 128వ కీర్తన మనందరికీ తెలిసిన మాటలే. కీర్తనలు 128వ కీర్తన 1-2 వచనాల్లో చూడగలిగినట్లయితే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట మేలు, మనకి మేలు అంటుంది. నిజమే, దేవుని యందు భయము భక్తి ఎవరైతే కలిగి ఉంటారో వారు మేలు పొందుకుంటారు. దేవుని యందు భయము భక్తి ఎవరైతే కలిగి ఉంటారో వారి ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. దేవుని యందు భయము భక్తికి కలిగి ఎవరైతే కలిగి ఉంటారో వారు ప్రభుచే దీవించబడతారు. హల్లెలూయా. ఇక్కడ చూస్తూ ఉంటే యాత్ర కీర్తన, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. హల్లెలూయా. అయితే మనం ఎవరెందు భయము భక్తి కలిగి ఉండాలి? దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలండి. ఈనాడు చూస్తూ ఉంటే చాలా మందికి భయము భక్తి లేదు. వారి ఇష్టం వచ్చినట్లు ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు కలిగి ఉంటున్నారు. కానీ నువ్వు మేలులు పొందుకోవాలా? ఎవరి ద్వారా? దేవుని ద్వారా నీవు మేలులు పొందుకోవాలా? దేవుని ద్వారా నీవు ఆశీర్వదింపబడాలా? దేవుని కృపలో, దేవుని దయలో, దేవుని ప్రేమలో, దేవుని యొక్క ఔన్నత్యములో నీవు నడవాలనే ఆలోచన నీవు కలిగి ఉంటే తప్పకుండా నీవు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. హల్లెలూయా. అందుకని దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే మనకి మేలండి, అది మనకి దీవెన, అది మనకి ఆశీర్వాదం, అది మనకి కొండంత బలాన్ని దేవుడు దయచేస్తాడు. కనుక ఈ యొక్క యాత్రా కీర్తనలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
మనం ఎటు నడవాలంటే దేవుని వైపు నడవాలి, దేవుణ్ణే ప్రార్థించాలి, దేవుణ్ణే కొనియాడాలి, దేవుణ్ణే మహిమపరచాలి. దేవుని యొక్క ఔన్నత్యాన్ని మనం ప్రతినిత్యము కూడా అనేక మందికి తెలియపరిచేటువంటి రీతిగా మనం ఉండాలండి. ప్రచారం చేయాలి, దేవుని యొక్క మాటలు తెలియపరచాలి. కనుక మనం మేలు పొందాలంటే మొదటిగా మనము దేవుని యందు భయము భక్తి కలిగి ఉండేవారమై ఉండాలి. అందుకని ఎవరైతే భయము భక్తి కలిగి ఉంటారో నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు, నీవు ధన్యుడు, నీకు మేలు కలుగుతుంది. కొంతమంది చూస్తూ ఉంటే డబ్బులు వేల కొలది వస్తూ ఉంటాయి, కానీ తిరిగి చూస్తే చిల్లర ఏమీ ఉండదు. అంటే చిల్లు సంచులు వేసిన డబ్బులాగా పోతూ ఉంటుంది. కనుక మనం చేసే పని దీవించబడాలన్నా, మన బ్రతుకులు మార్చబడాలన్నా, మన యొక్క కుటుంబాలు, మన స్థితిగతులు మార్చబడాలన్నా దేవుని యందు మాత్రమే భయము భక్తి కలిగి ఉండాలి. ఆయన కృపలో ఎదగాలి, ఆయన దయలో ఎదగాలి, ఆయన ఔన్నత్యాన్ని మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. కనుక యిర్మీయా భక్తులు తెలియపరిచినట్లు 27 27:18లో మనం చూస్తూ ఉంటే మనం మేలు పొందడం ఎలా అని ఆలోచన చేయగలిగితే మనం దేవుని ద్వారా మేలు పొందాలి. మనం దేవుణ్ణి బతిమాలుకుంటూ ద్వారా, ప్రార్థించడం ద్వారా దేవుని యొక్క మేలులు పొందాలని దేవుడు మనకి సూటిగా ఈ శ్రేష్టమైన ప్రాముఖ్యమైన సమయంలో తెలియపరుస్తున్నాడు. కనుక దేవుని యందు మనం మేలు కలిగి ఉందాం. యిర్మీయా గ్రంథం 27:18లో మనం చూడగలిగినట్లయితే, వారు ప్రవక్తలైన యెడల యెహోవాకు వారికి తోడై ఉండిన యెడల యెహోవా మందిరములోను యూదారాజు మందిరములోను యెరూషలేము శేషించియుండు ఉపకరణములను బబులోనునకు కొనుపోబడినట్లు వారు సైన్యములకు అధిపతి యెహోవాను బతిమాలుకొనుట మేలు. మనం దేవుణ్ణి ప్రార్థించడం మనకెంతో మేలంది. దేవుణ్ణి ప్రార్థించడం ద్వారా ప్రభు ప్రార్థన ఆలకిస్తాడు. ప్రభువుని ప్రార్థించడం ద్వారా మనలో లోపాలు తెలియపరుస్తాడు. ప్రభువుని ప్రార్థించడం ద్వారా మనల్ని దేవుడు పరిశుద్ధపరుస్తాడు. ప్రభువుని ప్రార్థించడం ద్వారా ఈ లోక సంబంధమైనటువంటి మాలిన్యం మనకు అంటకుండా దేవుని యొక్క గొప్ప నీతి మనలో దేవుడు ఉంచుతాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, అందరం మేలులు పొందాలనే ఆలోచన కలిగి ఉంటూ ఉంటారు. కానీ కొందరు మాత్రమే దేవుని యొక్క మేలులు పొందుకుంటారు. కనుక మనం మేలు పొందాలంటే ఎలా, ఏం చేయాలంటే మొదటగా మనం ప్రార్థించే అనుభవం కలిగి ఉండాలి. ప్రభువుని బ్రతిమాలుకోవాలి. ప్రభువా, నాకు నువ్వు ఉండు తండ్రి, నీ తోడు కావాలి, నీ నీడ కావాలి, నీ పాట కావాలి, నీ యొక్క మేలులు కావాలని ప్రభువుని మనం వేడుకునే వారమై ఉండాలి. రెండోదిగా నిలిచి చూడాలి, ఆయన మార్గాల్లో నిలిచి చూడాలి, ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన ప్రార్థించాలి, ఆయన కొనియాడాలి, ఆయన మహిమపరిచి ఏది మేలుకరమైనటువంటి మార్గమో మనం తెలుసుకొని దానిలో నడవాలి. అంటే ఏది దేవునికి ఇష్టమంటే పరిశుద్ధత, నీతి, యథార్థత, దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటుందా, దేవునితో నడుచుడు దేవునికి ఇష్టమైంది. దాని వైపు మనం ఆలోచన కలిగి ఉండాలి, దాని వైపు మనం తలంపు కలిగి ఉండాలి. మూడవదిగా మనం చూడగలిగినట్లయితే దేవుని యందు మాత్రమే భయము భక్తి కలిగి ఉండాలి. యెహోవా యందు భయము భక్తి కలిగి ఉన్నవారు ఎలాగూ ఆశీర్వదింపబడతారు. నీవు చేయి పనుల్లో నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవించదువు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగునని వాక్యం తెలియపరుస్తుందండి. నువ్వు చేసే పని దీవించబడాలన్నా, నీ కుటుంబం దీవించబడాలన్నా, మేలులు నీ జీవితాల్లో జరగాలన్నా తప్పకుండా నీవు దేవునికి భయము భక్తి కలిగి ఉండవలసిందే. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం మేలు పొందాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. మనం దీవించబడాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. మనం ఆశీర్వదింపబడాలని ఆలోచన కలిగి ఉన్నాడు. నీవే ఆలోచన కలిగి ఉన్నా ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఇక నుంచైనా దేవుని యొక్క మేలు నేను పొందుకోవాలనేటువంటి ఆలోచన ప్రభువు నీకు ఇప్పుడే దయచేయను గాక. తలలు వంచి ప్రార్థన చేసుకుందామండి. దేవుడు మన జీవితాల్లో మేలు దయచేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు కనుక ప్రార్థన చేసుకుందాం. ప్రభువుని అడుగుదాం. పరిశుద్ధుడ మహోన్నతుడా, మీకే స్తోత్రమయ్యా. ఇదిగో తండ్రి, ఇదిగో మేలులు పొందడం గురించి మాతో మీరు తెలియపరిచావు తండ్రి. ఇదిగో ప్రార్థించడం ద్వారా మేలులను తెలియపరిచావు తండ్రి. శ్రేష్టమైనటువంటి నీ మార్గాల్లో నడుచుట ద్వారా మేలులను తెలియపరిచావు. అనగా పరిశుద్ధ మందిరంలో ఉంటూ ప్రార్థన చేస్తూ నీ ఇష్టానుసారమైనటువంటి ఆలోచన కలిగి ఉండటం మేలులను తెలియపరిచావు తండ్రి. మూడవదిగా నీ యందు భయము భక్తి కలిగి ఉండటం ద్వారా మేలును తెలియపరిచావు తండ్రి. కనుక ఈ మాటల ద్వారా తండ్రి మమ్మల్ని ప్రభావితం చేయండి తండ్రి. నీ వైపు చూచుటకు కృప ఇచ్చేయండి తండ్రి. నీ ప్రేమతో తృప్తికరమైనటువంటి జీవితాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, అనేక మంది తండ్రి జీవితాల్లో సమస్యలు, ఇబ్బందులు, నిట్టూర్పులు, వేదనలు, శోధనలు ఉన్నారేమో, అవన్నీ మీరు తీసివేయుదురుగాక. నీ బిడ్డల జీవితాల్లో మీరు మేలులు జరిగించుదురుగాక. మా జీవితాల్లో ఎంతవరకు తండ్రి మాకు ఊహ వచ్చిన కాడి నుంచి ఎన్నో మేలులు మీరు జరిగించారు తండ్రి ఇప్పటి వరకు. కనుక మీరు చేసిన మేలులను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మీరు చేసిన మేలులు అనేక మందికి తెలియపరుస్తూ, మీ ద్వారా మేలులు పొందుకున్నటువంటి అట్టి కృప మా అందరికీ మీరు దయచేయమని ఈ పరిశుద్ధ దినం రోజు ఇటు రీతిగా ఈ మొదటి ఆరాధనలో మీరు తోడుగా ఉండి నడిపించి బలపరిచి స్థిరపరిచినందుకు మీకు స్తోత్రాలు తెలియపరుస్తూ, రెండవ ఆరాధన వైఎస్ఆర్ కాలనీలో జరగనై ఉంటుండగా క్షేమముగా నీ సన్నిధికి మమ్మల్ని నడిపించి నీ యొక్క రెండవ ఆరాధనలో మీరే తోడై ఉండి బలపరచమని, ఇదిగో తండ్రి ఈ ప్రార్థనలో దూరాన సమీపాన నీ మాటలు ఆలకిస్తూ ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న నీ బిడ్డ జీవితంలో ఒక గొప్ప మేలు మీరు జరిగించుదురుగాక. మేలులతో వారి జీవితాన్ని స్థిరపరిచి బలపరిచి దృఢపరచమని, మీరే తోడై ఉండి అద్భుత ఆశ్చర్యకార్యాలు మా జీవితంలో జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడిన మనకును, దూరాన సమీపన దేవుని మాటలు ఆలకిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము దేవుడు తోడై ఉండి వారి జీవితంలో అనేకమైనటువంటి మేలులు దేవుడు జరిగించి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ఆహా హల్లెలూయా, హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.